హాయ్ అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఆ వీడియో ఏంటనేది మన వీడియోలోకి వెళ్ళి చూద్దాం, ఓకేనా ఫ్రెండ్స్? అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలి, అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు మంచి వీడియో ఏంటంటే, మనకి చక్కగా ఇప్పుడు వింటర్ కదా, మంచిగా చిక్కుడు అయితే చాలా బాగా స్టార్ట్ అయిపోయిందండి. అందరికీ ఇప్పుడు చిక్కుడు గార్డెన్ అంతా కూడా పచ్చగా పరవశంగా హ్యాపీగా మంచి వెజిటబుల్, మంచి ప్రోటీన్ ఉండే వెజిటబుల్ ఏదంటే మన చిక్కుడు. చిక్కుడులో చాలా రకాలు ఉన్నాయి, బీన్స్ వెరైటీ, చిక్కుడు వెరైటీ, ఇవన్నీ కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి కదా. గ్రీన్ చిక్కుడు, పింక్ చిక్కుడు, రెడ్ చిక్కుడు, కరుపు చిక్కుడు, ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా చిక్కుడు వెరైటీస్ ఉన్నాయి. అవన్నీ కూడా మనకి ఏ అందుబాటులో ఉంటాయి పెట్టుకుంటూ చక్కగా చిక్కుడుకాయలు మనం పండించుకుంటున్నాం కదా. అయితే మనం చిక్కుడిని ఎంతో ఇష్టంగా పెట్టి పెంచి పెద్ద చేసి అనేక పోషకాలు ఇచ్చి క్రాప్ రెడీ అయిపోతుంది. ఇంకా మన ఆనందం చూడాలి. అసలు ఎంత ఆనందం అంటే మన గార్డెన్లో చిక్కుడుకాయలు మార్కెట్ నుంచి తెచ్చుకోకుండా మంచి ఆర్గానిక్ సేంద్రియ పద్ధతిలో మనం చిక్కుడుకాయలు పెంచుకుంటుంటే ఆ టైంలో అటాక్ చేస్తుంది ఫ్రెండ్స్ మనకి పేను బంక అనే ఒక శత్రువు. మనకి పేను బంక అంటే ఇదిగోండి తెలిసింది, మా అందరి గార్డెన్స్ ఈ పాటికి అందరూ ఫేస్ చేసే ఉంటారు. నేనైతే చాకు ఇదిగోండి ఎన్ని చేస్తున్నా కూడా నేను ఎందుకు ఇలాగ అయిందో చూసారు, మొత్తం ఎలా పట్టేసిందో పేను బంక. అసలు బంకని ఎందుకన్నారు, ఇలా ముట్టుకుంటే బంకలా చేతి జిగురు జిగురుగా అయిపోతుందండి, అందుకే దీనికి ఆ పేరు వచ్చిందో ఏమో. ఇదిగోండి ఇవన్నీ కూడా ఇలా వచ్చేసింది అనమాట. అయితే నేను ఎప్పుడు రెగ్యులర్గా చెప్తూ ఉంటాను, మీరు డైలీ చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని ఆకులు వెనక శత్రువులు ఉంటాయి, అదే మన పురుగులు పట్టేస్తే ఆకులు తీసి పారేయండి. చూసుకొని ఏమైనా స్ప్రే కావాలంటే ఎప్పటికప్పుడు చేసేయండి, లేకపోతే గార్డెన్ అంతా స్ప్రెడ్ అయిపోయింది అంటే మనం ఏం చేయలేము. ఎందుకంటే మనం వాడేది కెమికల్స్ కాదు, కెమికల్స్ అంటే మనం చంపేది అనమాట. మన సేంద్రియ పద్ధతులు ఏంటంటే అంత చంపేది ఏమి ఉండదు, పారద్రోలేదే ఉంటుంది, పురుగులు పారద్రోలడంలోనే ఉంటుంది. కాబట్టి మనం జాగ్రత్తగా మన గార్డెన్ ఎప్పటికప్పుడు స్ప్రేలు ఇస్తూ చక్కగా కాపాడుకుంటూ, మనకి స్ప్రేల వరకు వెళ్లకుండా దానికి చేతితో నివారించుకుంటూ అని మన pest control గురించి అయితే మనం హ్యాపీ హ్యాపీగా మాట్లాడుకుంటున్నాం. కానీ మరి ఇంతవరకు ఎందుకు వచ్చిందండి మీరు అనుకోవచ్చు. అయితే ఈ మధ్య 4 రోజులు కూడా మనకి వాతావరణము తుఫాను వలన పైకి రావడానికి అసలు పరిస్థితి లేదండి. గాలి విపరీతమైన గాలి, సన్నటి చినుకులు, విపరీతమైన చల్లటి గాలి అనమాట. ఇంకా అసలు ఒకసారి రెండుసార్లు వచ్చి దేవుడు పూజ పూలకి కోసుకోవడానికి వచ్చి చాలా ఇబ్బంది పడిపోయి గబగబా పారిపోయేవారు అనమాట. అంటే ఆ గాలి ఇప్పుడు ఈ వయసులో మాకు ఏంటంటే కొంచెం ఇబ్బందే, సైనస్ తర్వాత ఆస్తమా ఉన్న వాళ్ళకి ఇబ్బంది. నెక్స్ట్ ఏంటంటే ఏమీ లేకపోయినా కూడా జలుబు వచ్చేస్తుంది పీల్చేసరికి. ఇంక ఎక్కువసేపు ఇదంతా మనం ఇదంతా గార్డెన్ అంతా చెక్ చేయాలంటే మనకి 1 అవర్ పట్టేస్తుంది. మనకి చెక్ చేసుకోవాలి, అవన్నీ తీసి పరేయాలి చూసుకోవాలంటే. ఆ విధంగా నేను 4 డేస్ చెక్ చేయడం అవ్వలేదండి. గబగబా చూడడము, చెత్త చెదారం ఉంటే తీసేసి వెళ్ళిపోవడం, అలాగే చేయడం వలన చెక్ చేయకపోవడం వలన 4 రోజులు మన గార్డెన్లోని ఇవన్నీ ఇలాగా మొత్తం అటాక్ చేసేసింది. అటాక్ చేసేస్తే ఏం చేసామంటే గుడికాయ రసం కొట్టాను, అస్సలు పోలేదు. అసలు దీనికి మంచి నివారణ ఏంటంటే బూడిదండి. ఇలాంటి బంకగా ఉన్న దాని మీద చక్కగా మీరు బూడిద కొట్టేశారంటే చక్క అది పోతుంది, రాలిపోద్ది, చాలా చక్కగా బాగుంటుంది. కానీ నాకైతే బూడిద దొరకలేదు, చాలా ట్రై చేశాను. అంటే బూడిదని కూడా మనం గార్డెన్లో మనం తయారు చేసుకోవచ్చు. ఎలా అంటే మన డ్రై లీవ్స్, మన కొమ్మలు అన్నీ కూడా ఒక సిమెంట్ కుండీలో పడేసి చిన్న నిప్పు పెట్టేస్తే అవి అలా కాలిపోతుంది అనమాట. అసలు మన టెర్రస్ మీద మనం తయారు చేసుకోవచ్చు బూడిద. అది కూడా చేశాను ఒకసారి, అయితే అప్పుడు వీడియో తీయలేదు నేను. అది ఆ బూడిదను కూడా మనం చల్లివచ్చు అనమాట. అయితే ఇప్పుడు ఈ వర్షానికి అన్నీ పచ్చిగానే ఉన్నాయి, అలా కాల్చి బూడిద రెడీ చేసుకోవడానికి అవకాశం లేదు. ఎక్కడైనా ఇప్పుడు ఎక్కడ అందరు గ్యాస్ స్టవ్ తప్ప బూడిద లేదు. ఊరి నుంచి తెప్పించేసరికి ఇంకా ఉన్న కాడికి అంతా ఇది మొత్తం ఇంకా అటాక్ చేసేస్తుంది. ఈ ఒక్క మొక్కే కాకుండా మిగతా వెరైటీస్ అన్నీ పెట్టుకున్నాం కదా, అవన్నీ కూడా అటాక్ చేసేస్తుంది. అందుకని ఇప్పుడు నేను ఏం చేయాలనుకుంటున్నానంటే మంచిగా ఒక చూడండి నిలబడి రాలుతున్నాయి కూడా చిన్న చిన్నవి పైనుంచి అలాగా. అయితే మనం ఏంటంటే ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే చక్కగా వెల్లుల్లి పచ్చిమిర్చి ద్రావణం విత్ ఇంగువ అనమాట యాడ్ చేసి నేనైతే స్ప్రే చేస్తున్నాను. స్ప్రే చేసి రేపు మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇది ఎలా ఉంది ఏంటనేది చేస్తాను. అది ఎందుకు అది ఎలా తయారు చేసుకోవాలనేది తయారు చేసేసుకుందాం పదండి.
చూడండి, ఇప్పుడు అందరి గార్డెన్స్లో ఎక్కువ కనిపిస్తున్న సమస్య పేనుబంక. ఎంత బాగా అస్సలు కాయ కనిపించట్లేదు, మొత్తం పురుగే కనిపిస్తుంది. దీన్ని ఒకసారి మొత్తం స్ప్రేతో కొడితే ఉంటుందండి, ఇంకా మొత్తం ఎగిరిపోద్ది. చూద్దాం ఈ పచ్చిమిర్చి వెల్లుల్లి ద్రావణం ఏ విధంగా పనిచేస్తుందో చూస్తే నెక్స్ట్ టైం దీన్ని అందరం చక్కగా హ్యాపీగా ఫాలో అయిపోవచ్చు. ఎందుకంటే బూడిద అనేది దొరకడం లేదు కదా, కానీ బెస్ట్ సొల్యూషన్ బూడిదండి దీనికి మాత్రం. ఓకేనా? ఇదిగోండి పచ్చిమిర్చిని చక్కగా తీసుకున్నాను. అలాగే వెల్లుల్లిపాయలు రెండు కలిపి ఒక పావు కేజీకి ఆ మాత్రం కొంచెం తక్కువ ఉండొచ్చు, అంచనాగా తీసుకోండి. మీ గార్డెన్ బట్టి మీరు తీసుకోండి. పెద్ద గార్డెన్ అయితే కొంచెం ఎక్కువ ఉండాలి కదా, చిన్న గార్డెన్ అయితే తక్కువ కొంచెం కొంచెం కూడా సరిపోతుంది. పెద్ద గార్డెన్ కాబట్టి కొంచెం ఎక్కువగా తీసుకున్నాను. మామూలుగా అయితే ఇంత అక్కర్లేదండి. చక్కగా ఈ రెండింటిని అయితే మాత్రం మంచిగా మిక్సీ పట్టేయాలండి. మరి దంచడం అదంటే మనం చేయలేం కదా, ఇప్పుడు ఎవరు దంచుతున్నారు అక్కడ దంచడానికి కూడా అసలు రోళ్ళు రోకలు కూడా ఎవరింటి ముందు కనిపించడమే లేదు అసలు. చక్కగా మిక్సీ అయితే పట్టేస్తుంది. మన రోళ్ళు రోకలను ఎప్పుడు పడేసాం కదా పక్కన. అలాగే కొంచెం నలగలేదు అనుకోండి, కొంచెంగా వేయండి వాటర్, లేదంటే పైకి తుల్లిపోయే అవకాశం ఉంటుంది కదా. కొంచెంగా వాటర్ వేసి ఇలాగ మెత్తని పేస్ట్లా చేసేసి దీన్ని ఎంత మెత్తగా మీకు వీలైతే అంత మెత్తగా చేసేయండి. ఎందుకంటే అది మొత్తం ఎంత మెత్తగా అయితే అంత ఎక్కువ రసం వస్తుంది అనమాట. ముక్క ముక్కలు ఉంటే అది వడపోస్తున్నప్పుడు అది దానికే ఉండిపోతుంది కదా. ఈ విధంగా మెత్తని పేస్ట్లా చేసేసి ఒక తెపాల్లో వేసానండి. వేసేసి కొంచెం వాటర్ వేసాను. వాటర్ వేసేసి ఒక నైట్ ఉంచేస్తాను అనమాట. ఇంకొంచెం వాటర్ కూడా వేసి ఈ విధంగా నైట్ ఉంచి ఫెర్మెంటేషన్ చేసేసేయాలి.
చక్కగా మనకి ఒక నైట్ అంతా ఉంచేసరికి మంచిగా రెడీ అయిపోయిందండి మనకి ద్రావణం. చూద్దాం రండి. ఇదంతా కలిపాను చక్కగా ఈ విధంగా రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం మంచిగా ఇదిగోండి ఇలా అయిపోయింది అనమాట. ఒక నైట్ అంతా ఉంచేసరికి చిక్కటి ద్రావణం ఈ విధంగా తయారైపోయింది. దీన్ని మనం వడపోసేద్దాము. వడపోయడానికి ముందు మనం ఇందులో కొంచెం ఇంగు వేయాలి కదా. ఇది పచ్చిమిర్చి వెల్లుల్లి పేస్ట్ చేసి ఒక నైట్ ఫెర్మెంటేషన్ చేసింది అనమాట. ఇందులో ఇంగువ కొంచెం ఎక్కువే వేస్తున్నాను. ఎక్కువ మరీ ఎక్కువ కాదు, ఇలాగ చిన్న పౌడర్లా కొంచెం రాలుతుంది చూడండి, చిన్న హోల్ కదా, కొద్దిగా రాలుతుంది ఈ మాత్రం. ఇదేనా పేనుబంక నివారణ అవ్వాలని దీని ద్వారా మళ్ళీ మన అందరికీ ఫ్రెండ్స్ అందరికీ చెప్తే వాళ్ళ గార్డెన్స్ కూడా కాపాడుకుంటారని నా ప్రయత్నం. చక్కగా కలిపేద్దామండి.
మన వంటల్లో వాడుకునే వెల్లుల్లి, మన వంటల్లో వాడుకునే ఇంగువ, మన వంటల్లో వాడుకునే పచ్చిమిర్చి. ఇప్పుడు దీన్ని చక్కగా ఈ విధంగా వడపోసేద్దాం. వడపోయిపోతే మనకి స్ప్రేయర్కి అడ్డుపడిపోద్ది కదండి.
ఇది వడపోసిన, స్ప్రే చేసిన ఏదైనా చాలా కేర్ఫుల్గా చేయాలండి, ఎందుకంటే పచ్చిమిర్చి కదా, మంట వచ్చేస్తుంది మనకైతే, చూసుకోవాలి.
ఒక నైట్ ఫెర్మెంటేషన్ అయినా కూడా చాలా ఘాటు వస్తుంది. దీన్ని గుడ్డలో వేసి వడకడితే ఇంకా మంచిదండి అసలు, ఎందుకంటే ఆ స్ప్రేయర్కి అడ్డుపడకుండా ఉంటుంది. అది జాలి కొంచెం చిక్కగా బాగానే ఉంది కదా అనేసి ఈ విధంగా చేసేస్తున్నాను. ఇదిగోండి, ఈ విధంగా చక్కగా వడపోసి ఈ పేస్ట్లో మళ్ళీ వాటర్ పోసి పెట్టుకోవచ్చండి. పేస్ట్ మనం పారి అక్కర్లేదు, కంపోస్ట్లోని వేయక్కర్లేదు, మరొకసారికి వస్తుంది అనమాట. మరొకసారికి వచ్చిన తర్వాత అప్పుడు మనం దాన్ని కంపోస్ట్లో వేసుకోవచ్చు. సరే, దీన్ని ఈ ముద్దను ఏంటంటే చక్కగా మళ్ళీ ఇందులోనే వేసేస్తున్నాను. మరొకసారి వాటర్ వేసేసి పెట్టుకుందాం మనం. ఇప్పుడు దీన్ని చక్కగా కలిపేయాలి. స్టిక్ తెస్తాను, స్టిక్తో కలుపుదాం. దీన్ని అయితే ఇలా కర్ర పట్టుకొని చక్కగా కలిపేద్దాం. ఇదైనా సక్సెస్ అవ్వాలి, పేనుబంక పోవాలి అని మనస్ఫూర్తిగా మీరు అందరూ కోరుకోండి. నెక్స్ట్ మనకి దీని రిజల్ట్ 2 రోజులకు కానీ తెలుస్తుంది. ఇప్పుడు ఏం చేయాలంటే దాన్ని ముందు ఫోర్స్గా మంచి షవర్తోని మీరు ఎప్పుడైనా సరే వాటర్తో కడిగేయండి. ఫస్ట్ ఆ మొక్కల్ని వాటర్తో కడిగేసిన తర్వాత స్ప్రే చేస్తే బాగా పనిచేస్తుంది. నేను మాత్రం ఇప్పుడు ఏం చేస్తున్నానంటే, ఇప్పుడు ఈ స్ప్రేయర్ మొన్నే కదండి నేను కొనుక్కున్నాను కదా కొత్త స్ప్రేయరు, ఇదంతా కూడాను. దీంతో చాలా ఎక్కువ ఫోర్స్ పెట్టి నేను ఇప్పుడు దాంతో కొట్టాలనుకుంటున్నాను. ఆ ఫోర్స్ కూడా కొంత రాలిపోయే అవకాశం ఉంటుంది అనమాట. దీనిలో రకరకాల స్ప్రేయర్స్ ఉన్నాయండి. అంటే నాజిల్స్, ఈ ఒక స్ప్రేయర్ అదే ఉంటుంది. నాజిల్స్ చాలా వెరైటీస్ ఉన్నాయి ఇందులోని. దీంతో ఎంత ఫోర్స్గా అంటే అంత వస్తుందండి బాబు, చాలా ఎక్సలెంట్గా ఉంది ఇది మాత్రం. ఇప్పుడు దీంతో ఫుల్గా కొట్టేద్దాం. కొడితే అది పారిపోవడమో పడిపోవడమో ఏదో ఒకటి జరుగుద్ది.
చక్కగా దీన్ని మాత్రం ఈ నాజిల్తో మంచిగా స్ప్రే అవుతుందండి. అంటే ఇది ఏంటంటే అది తిప్పుతూ ఉంటే మనకు అది మారుతూ ఉంటుంది కూడా, ఫోర్సు మారుతూ ఉంటుంది. స్పీడ్ పెంచడం, తగ్గించడం, అది బుషీగా రావడం, లేదా సన్నగా వాటర్ లాగా రావడం, ఇలా రకరకాలుగా అది మారుతూ ఉంటుంది అనమాట. చక్కగా మనకు అక్కడ ఉన్న పరిస్థితిని బట్టి ఎక్కువ చిక్కగా దట్టంగా పురుగు ఉందనుకోండి కొంచెం ఫోర్స్ ఎక్కువ పెంచవచ్చు, లేదు అంటే సన్నగా చక్కగా ఉందనుకోండి. మామూలుగా హెల్తీగా ఉన్న మొక్కలు కూడా మనం స్ప్రే చేస్తాం కదా, తెగులు రాకుండా ఉండాలని వాటికి బుషీగా మొత్తం పడేలాగా చేయొచ్చు. ఇలా రకరకాలుగా మంచిగా వాడుకోవచ్చు. అలాగే ఇది స్ప్రే చేసేటప్పుడు మాత్రం చూడండి, అలా కొడుతూ ఉంటే అలా పురుగు అంతా కూడా ఆ వగరికి పాపం అది పారిపోవడమో కింద పడిపోవడమో ఏదో ఒకటి జరుగుతూ ఉంటుంది. ఎంత దూరాన్ని ఉన్నది కూడా కొట్టొచ్చండి స్ప్రేయర్తోని, అంత లాంగ్ వెళ్ళిపోద్ది అనమాట. మనం తిప్పుతూ ఉంటే లాంగ్ వెళ్ళిపోద్ది అది. అయితే ఇంకా నా పాపం ఒక్కదాన్ని చేయలేకపోతున్నాను అనేసి మా వారు కూడా హెల్ప్ చేస్తున్నారు. ఈ మధ్య అంతా గార్డెన్ వర్క్ అంతా మా వారు చక్కగా అన్ని విషయాల్లో చక్కగా వచ్చే విధంగా నాకు హెల్ప్ చేస్తే చాలా ఆనందంగా ఉంటుంది కదండి. మన గార్డెన్ని ఇలాగ ఇంట్లో వాళ్ళు కూడా మనం హెల్ప్ చేస్తే.
అయితే ఇప్పుడు ఈ దానికన్నా ముందు ఈ స్ప్రేయర్ రావడం నాకైతే చాలా సుఖం వచ్చిందండి. ఈ స్ప్రేయర్ మాత్రం దడదడ పని అయిపోతుంది. ఎంత దూరం సరే పైపు ఉంది కదండి, ఎక్కడికి ఏం పట్టుకెళ్ళకుండానే మొత్తం స్ప్రే కంప్లీట్ అయిపోతుంది అనమాట. చాలా చాలా హ్యాపీగా ఉంది. అదిగో చూసారు, తిప్పుతున్నారు మా వారు. అలా తిప్పుతున్నప్పుడు చక్కగా అది మనకి అక్కడ చెప్పాను కదా, పరిస్థితిని బట్టి దాన్ని మనం చేసుకోవచ్చు. ఈ స్ప్రే కావాలంటే మాత్రం మీరు చక్కగా దీనికోసం ఒక వీడియో చేశాను, తప్పకుండా చూడండి.
అయితే చక్కగా మొక్కలకైతే స్ప్రే చేసుకున్నాము. ఇంకా నెక్స్ట్ harvest కదా. ఇది చూసారు ఎంత క్యూట్గా ముద్దుగా ఎంత బాగుందంటే భలే ఉంటుందండి. ఆనపకాయ మాత్రం చుట్టూరు గుమ్మడికాయలాగా డిజైన్, షేపు రౌండ్గా ఒక చక్కటి షేప్ అనమాట. అలాగే ఇక్కడ బీరకాయలు అయితే రెడీగా ఉన్నాయి. ఇది ఓకే. ఇక్కడ అదే ఆనపకాయ, ఇది ఒక మోడల్ రెగ్యులర్గా మనందరం అన్ని ఊర్లలో చక్కగా దొరికే మోడల్ అనమాట. ఇది ఒక ఆనపకాయ. ఈ రెండు ఆనపకాయలు అంటే కొన్ని ప్రాంతాల్లో సొరకాయ అంటారు కదా, అలాగే ఈ రెండు ఆనపకాయలు కూడా మంచిగా మనమైతే ఇప్పుడు harvest చేసేద్దాము. లేదంటే ముదిరిపోతే మళ్ళీ కూరకి ఇబ్బందే. కానీ ఆనపకాయ మాత్రం సాంబార్లో తొక్కతో వెయ్యండి, చాలా బాగుంటుంది. అలాగే మీరు చక్కగా దీన్ని లేతగా ఉన్నట్టయితే మాత్రం తొక్కతో కలిపి వండుకోండి, అది కూడా చాలా బాగుంటుంది. అంటే లేతగా ఉండాలి, తొక్క ఉందా లేదా అన్నట్టు లేతగా ఉండాలి. ఆ టైంలో కోసి కూర వండుకున్నా కూడా చాలా చాలా బాగుంటుంది. ఈ మోడల్ మాత్రం చూస్తే ఇది ఒక కుండలాగా మంచి షేప్తోని భలే ఈ చారులో ఈ డిజైన్ అంతా భగవంతుడు ఏంటో ఈ సృష్టి, ఇలా ఇన్ని అందాలు ఇంత అందమైన కూరగాయలు మాకు ఆహారాన్ని అందించావని అనిపిస్తుందండి నాకైతే మాత్రం. చాలా క్యూట్గా ఉంది కదా, చాలా చాలా బాగుంది. కాకపోతే ఆనపకాయలు మాకు ఎప్పుడు కూడా నైట్ ఫ్లైస్ వచ్చి తినేస్తున్నాయని ఇలాగా క్లాత్ కట్టేస్తున్నామండి. కట్టేయడం వల్ల కొంచెం మాకు పెరుగుతున్నాయి అనమాట. ఇదిగోండి చూసారా, ఈ విధంగా క్లాత్తో క్లోజ్ చేస్తే కొంచెం మంచిగా ఉన్నది. కాటన్ క్లాత్ కట్టాలి, అలా కడితే పర్వాలేదు. లేకపోతే మాత్రం నో ఆనపకాయలు అన్నీ తినేస్తున్నాయి వచ్చి. ఇలా చాలా పోయాయండి పిందులు అయితే మాత్రం పెరగడం లేదు. ఇలా కడితే మాత్రం చక్కగా ఫాస్ట్గా పెరుగుతున్నాయండి. ఇది ఇప్పుడు నేను harvest చేయబోయేది కూడా మీకు ఇంతకుముందు చూపించాను కదా, ఈ విధంగానే చక్కగా దీనికి ఆ క్లాత్ కట్టేసరికి అంత మంచిగా పెరిగిందనమాట. ఇది నాకు ఎక్కువ కూరగాయలు వస్తే ఇటు స్వీట్స్ కూడా చేసేస్తానండి. సొరకాయ పులుసు, సొరకాయ అదే ఆనపకాయ హల్వా. ఆనపకాయ హల్వా కూడా చాలా బాగుంటుంది. పిల్లలు స్నాక్గా పెట్టవచ్చు, చక్కగా పాలు పోసి ఉండొచ్చు, కూర చేసుకోవచ్చు. ఇలా రకరకాల రెసిపీస్ అన్నీ గార్డెన్లో మనం ఎంజాయ్ చేస్తుంటే ఇంకా ఎందుకు బోర్ కొడుతుందండి. ఒకే కూరగాయలు ఎక్కువ వస్తే బోర్ కొట్టేస్తుంది అంటారు కదా, అలాగే బోర్ అని మనం ఫీల్ అయితే బోరే అమృతము మనకి, ఇది ఆహారము మంచి ఇంకో రకంగా ఏదైనా వినియోగించుకుందాం మనం వెతికితే బోల్డ్ కనిపిస్తాయండి. ఇంకా చూడండి నా ఆనందానికైతే అవధులు లేవు చాలా. అసలు ఇలాంటివన్నీ మన మేడ మీద పండడం ఏంట్రా బాబు అనిపిస్తుంటుంది. అందుకు భగవంతుడి కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఇది ప్రసాదంగా నేను భావిస్తాను, భగవంతుని ప్రసాదంగా, మన మిద్దె తోట ప్రసాదంగా భావిస్తాను. ప్రకృతి ఇచ్చింది కదా ఇవంతా కూడాను. మన ఫుడ్ మనం గ్రో చేసుకోవడం అంటే అసలు అది చాలా ఆనందకరమైన విషయం అండి.
రైతులు కదా పండించేది, ఇప్పుడు మనం పండించడం అంటే ఇంతకన్నా ఆనందం ఇంకేముంటుంది చెప్పండి. బాగుంది కదా harvest.
ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ స్ప్రేయర్ చేసినప్పుడు మాత్రం చాలా కేర్ఫుల్గా ఉండాలండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇందాక చెప్పాను మళ్ళీ ఇప్పుడు చెప్తున్నాను అనుకోవద్దు, మీరు మర్చిపోకూడదని. ఎందుకంటే పచ్చిమిర్చి కాబట్టి కంట్లో పడిన తర్వాత మనకు చేతులకి ఏమైనా ఘాట్లు ఉన్నా విపరీతమైన మంట వచ్చేస్తుంది. కాబట్టి ప్రతి స్టిక్తో వాడడం, పైప్తో జాగ్రత్తగా మనం దూరంగా ఉండి గాలి వీచే దిశను చూసుకొని గాలి వేసే వైపు ఒకసారి ఆపోజిట్లో వచ్చిందని మన మీదకి వచ్చేసి కళ్ళు మండిపోయే ప్రమాదం ఉంది. మామూలు స్ప్రే పడినా పర్వాలేదు, మంట కళ్ళకేం ప్రమాదం ఉండదు కానీ మంట ఎక్కువ, మంట భరించలేని మంట వస్తుంది అనమాట. అందుకు మీరు చాలా కేర్ఫుల్గా దాన్ని మాత్రం మీరు స్ప్రే చేయాలి. ఓకే అండి, ఈ స్ప్రే ఎలా ఉంది అంటే నెక్స్ట్ వీడియోలో మీకు తెలియజేస్తాను. ఈ లిక్విడ్ పనిచేస్తుందా లేదా పేనుబంక అనేది. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. మన గార్డెనింగ్ చేస్తున్న కొత్తగా గార్డెనింగ్ చేసే వాళ్ళు షేర్ చేయండి. ఎందుకంటే అలా షేర్ చేస్తేనే వాళ్ళ గార్డెనింగ్స్లో ఉన్న డౌట్స్ కొన్ని క్లియర్ అయ్యి ఇంకా మంచిగా గార్డెన్ చేయడానికి వాళ్ళకి ముందుకెళ్ళడానికి అవకాశం ఇచ్చిన వాళ్ళం అవుతాం అనమాట. షేర్ చేయండి, లైక్ చేయండి, కొత్తగా చూసిన సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సమస్త సుఖినో భవంతు. బాయ్ అండి.